డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని DSC 2024 app లేదా dsc2024.com తో జాబ్ ని సాధించండి.
కరోనా ఈ పేరు చెబితే ఇప్పటికీ వెన్నులో వణుకు పుడుతుంది. ఎందుకంటే అది సృష్టించిన మారణ హోమం ఇంకా కళ్ళ ముందు కదలాడుతూనే ఉంది. సొంత బంధువులు చనిపోయినా కనీసం చివరి చూపు చూడలేని పరిస్థితి. కొన్ని కొన్ని సందర్భాల్లో మన సొంత వాళ్ళు మరణించినా తలకొరివి పెట్టలేని దారుణ పరిస్థితులుండేవి. ఎక్కడి వారు అక్కడే పిట్టల్లా రాలిపోయిన సందర్భాలు ఎన్నో. ఒకటా రెండా కరోనా సృష్టించిన కల్లోలం తలుచుకుంటే భయం పుడుతుంది. అదిగో అలాంటి కరోనా మళ్ళీ కోరలు చాచి విజృంభిస్తుంది. హాంకాంగ్, సింగపూర్లో కరోనా వైరస్ వ్యాప్తి అక్కడి ప్రజలను భయాందోళనకు గురిచేస్తోంది. ఆసియాలో మళ్ళీ కరోనా వేవ్ మొదలైంది, సూచనలు కనబడుతున్నాయి. హాంకాంగ్, సింగపూర్లో కరోనా కేసులు పెరుగుతుండటంతో స్థానిక అధికారులు ప్రజలని అప్రమత్తం చేశారు. ముఖ్యంగా హాంకాంగ్లో వైరస్ వ్యాప్తి ఎక్కువగా ఉందని స్థానిక అధికారి హెచ్చరించారు. అలా ఆయన హెచ్చరించడానికి కారణం ఇటీవల శాంపిల్స్లో పాజిటివ్ కేసుల్లో వందల్లో తేలడమే. ఇకపోతే ఈ ఏడాది ఈ స్థాయిలో కోవిడ్ పాజిటివ్ రావడం ఇదే తొలిసారని చెబుతున్నారు. మే 3తో ముగిసిన వారంలో 31 కోవిడ్ మరణాలు నమోదయ్యాయని, ఈ ఏడాది ఇదే గరిష్ట సంఖ్య అని అధికారులు తెలిపారు. రెండేళ్ల నాటి కోవిడ్ ఇన్ఫెక్షన్ దశతో పోలిస్తే కేసుల సంఖ్య తక్కువగానే ఉన్నప్పటికీ పరీక్షల్లో వైరల్ లోడ్ పెరుగుతున్నట్టు అధికారులు గుర్తించారు. ఇక పొరుగున ఉన్న సింగపూర్లో కోవిడ్ కేసులు పెరుగుతుండటంతో అధికారులు అప్రమత్తమయ్యారు. దాదాపు ఏడాది తరువాత అక్కడి ఆరోగ్య శాఖ కేసుల సంఖ్యను తాజాగా వెల్లడించింది. మే 3తో ముగిసిన వారంలో కేసుల సంఖ్య 14,200గా ఉందని, అంతకు ముందు వారంతో పోలిస్తే ఇది 28% ఎక్కువని అధికారులు తేల్చి చెప్పారు. దీనికి తోడు ఆసుపత్రుల్లో చేరుతున్న వారి సంఖ్య కూడా 30% పెరిగిందని చెప్పుకొచ్చారు. జనాభాలో తగ్గుతున్న ఇమ్యూనిటీ కారణంగా కేసుల సంఖ్య పెరుగుతూ ఉండొచ్చని అధికారులు అనుమానిస్తున్నారు. ప్రస్తుత వేరియంట్ల వ్యాప్తి సామర్థ్యం గతంలో కంటే ఎక్కువ లేదని కూడా చెబుతున్నారు. వ్యాధి తీవ్రత కూడా మునుపటిలాగానే ఉందని వివరించారు. దీంతో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని అధికారులు సూచిస్తున్నారు. టీకాలను వేసుకోవాలని, కోవిడ్ ముప్పు ఎక్కువగా ఉన్నవారు బూస్టర్ డోసులు తీసుకోవాలని చెబుతున్నారు. సాధారణంగా శ్వాసకోశ సంబంధిత తీవ్రత చలికాలంలో ఎక్కువగా ఉంటే కోవిడ్ మాత్రం ఎండాకాలంలో కూడా కనిపిస్తుండడంతో అధికారులు అలర్ట్ అయ్యారు.